New year వచ్చింది, అందరూ మంచి మంచి గోల్స్ సెట్ చేసుకున్నారు, రెజల్యూషన్ సెట్ చేసుకున్నారు. ఎంతవరకు పాటిస్తున్నారు? మిడ్వే వచ్చాము, ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ మిడ్వే వరకు వస్తున్నాం మనం. ఎంతవరకు మీరు ఇవి ఫాలో అవుతున్నారు? ఈ రెజల్యూషన్స్ ఎంతవరకు మీరు ఫాలో చేయగలుగుతున్నారు, రీచ్ అవ్వగలుగుతున్నారు? ఇది ఈరోజు ప్రశ్న. ఎప్పుడూ కూడా మనం ఒక పని సాధిద్దాము అని అనుకున్నప్పుడు ఆ పని సాధనలో మనకి అవుట్కమ్ గోల్ ఏంటి, మనం ఏం చేయాలి, మనం అది రాసి పెట్టుకోవాలి. సో అది రిజల్యూషన్ కింద మనం అనుకుంటాం. కానీ ఆ రిజల్యూషన్ మెయిన్గా అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే ఇక్కడ ఆ గోల్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. For example, you want to get pregnant in twenty twenty four, you want to lose ten kgs weight in twenty twenty four. నేను ఈ ఈ జనవరి ఫస్ట్ నుంచి నేను స్వీట్స్ మానేస్తున్నాను, నేను యోగా జాయిన్ అవుతున్నాను. సో ఇవన్నీ కూడా మనకి గోల్స్ కింద అనుకుంటాం. మెయిన్ మిస్టేక్ ఎక్కడ జరుగుతుందంటే మీరు ఆ బరువు తగ్గాలి అని అనుకుంటున్నారు, అవుట్కమ్ దాని మీద మనం దృష్టి పెట్టకూడదు. ఆ బరువు ఎలా తగ్గాలి అనుకుంటున్నాం అనే ప్రాసెస్ మీద మనం ఎక్కువ దృష్టి పెట్టాలి. ప్రెగ్నెన్సీ రావాలి అనుకుంటున్నాం, నాకు ప్రెగ్నెన్సీ రావాలి, వస్తుంది, నాకు ఎట్లయినా సరే ఈ సంవత్సరంలో I should get pregnant, correct. అది ఎలా అచీవ్ చేయాలి, సో ప్రాసెస్ మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మెయిన్ మిస్టేక్ అందరు చేసేది ఏంటంటే ప్రాసెస్ మీద దృష్టి పెట్టరు. నాకు ఈ మంత్ ఈ ఇయర్ ప్రెగ్నెన్సీ రాకపోతే ఎలాగా, నేను వెయిట్ తగ్గకపోతే ఎలాగా, దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేసి ఎక్కువ స్ట్రెస్, యాంగ్జైటీకి వెళ్ళిపో దారితీస్తూ ఉంటుంది. అది ప్రాసెస్ మీద కాన్సన్ట్రేషన్. ప్రాసెస్ మీద కాన్సన్ట్రేషన్ కూడా సింపుల్ స్టెప్స్ కింద డివైడ్ చేసుకోవాలి. అంటే ఒకేసారి మీరు ఒక టెన్ కేజెస్ బరువు తగ్గాలి అనుకుంటే ఒక నెలలో తగ్గకూడదు, తగ్గలేరు కదా, అది అన్రియలిస్టిక్గా అయిపోతుంది. సో సింపుల్గా మేబీ ఒక నెలకి ఒక half K G or one K G చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి. వారం వారం రీఅసెస్ చేసుకుంటా స్టార్ట్ చేయండి. సో ఎవ్రీడే యాక్టివిటీస్ లాగ్ చేసుకోండి. ఈరోజు మీరు ఈ టెన్ కేజెస్ వెయిట్ తగ్గాలి అన్న గోల్ రీచ్ అవటానికి ఈరోజు మీరు ఏం చేశారు, ఏమి ఎఫర్ట్ పెట్టారు, డైట్ ప్రకారంగా కానీ మీ ఎక్సర్సైజ్ ప్రకారంగా కానీ ఈరోజు ఏం చేశారు, రేపు దాన్ని ఇంకొంచెం ఇంక్రీజ్ చేసుకోవాలి. ఫర్ సపోజ్ ఈరోజు ఒక టెన్ మినిట్స్ వాకింగ్ చేసాం, రేపు ఫిఫ్టీన్ మినిట్స్ నడవండి. స్లో స్లోగా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈరోజు మనం రైస్ క్వాంటిటీ తగ్గించాము, పూర్తిగా ఒకేసారి రైస్ తినటం మానేయకూడదు, తగ్గించండి క్వాంటిటీ స్లో స్లోగా. అంటే మీరు చేసే ప్రాసెస్లో మీ బాడీకి కష్టం కలగకూడదు, మీ బాడీ ఇబ్బంది పడకూడదు. బాడీని మీరు చాలా సున్నితంగా సెల్ఫ్ కేర్ చాలా బాగా తీసుకుంటూ మీ గోల్ రీచ్ అవ్వగలగాలి. సో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మనం రీచ్ అవ్వాలి కానీ ఒకేసారి అక్కడికి జంప్ చేయడానికి ప్రయత్నం చేయకూడదు. సో ఈ రకంగా న్యూ ఇయర్ మోటివేషన్ రిజల్యూషన్స్ ఇవేవైనా మీరు తీసుకుంటున్నా కూడా డ్రాస్టిక్గా ఎక్కువ గోల్ మీద కాన్సన్ట్రేట్ చేశారంటే మీ రిజల్యూషన్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దాని అవుట్కమ్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడానికి ప్రయత్నం చేయండి. సెకండ్ ఇంపార్టెంట్ మిస్టేక్, మీ గోల్ రీచ్ అవటానికి మీకు అడ్డం పడే విషయం ఏంటంటే ఎక్కువగా ఓవర్గా పెట్టేసుకుంటారు, అన్రియలిస్టిక్గా గోల్స్ పెట్టుకుంటూ ఉంటారు. సో ఎందుకంటే ఇప్పుడు చాలాసార్లు ఏమవుతుందంటే వెయిట్ తగ్గాలి అనుకుంటున్నాం మనం, వెయిట్ టెన్ కేజెస్ ఒకే మంత్లో తగ్గాలి అంటే it is very unrealistic, చేయలేరు, కష్టపడతారు, ఇబ్బంది పెడతారు, బాడీకి అంత బాడీ పెయిన్స్ వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఒక రోజు చేసి రెండో రోజుకి మూడు రోజులు చేశాక వదిలేస్తారు. సో అట్లా కాకుండా రియలిస్టిక్గా పెట్టుకోవాలన్నమాట మనం దాన్ని. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నేను ఇప్పుడు చెప్పబోయేది జాగ్రత్తగా వినండి. మనం మన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, మన కొలీగ్స్, మన చుట్టుపక్కల వాళ్ళతో షేర్ చేసుకోవటం. ఎంతమంది షేర్ చేసుకుంటారు వాళ్ళ యొక్క రిజల్యూషన్స్ వాళ్ళ యొక్క ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ తోటి? చాలా తక్కువ మంది. ముఖ్యంగా ఫర్టిలిటీ విషయంలో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నాం, ఈ మంత్లో ప్రెగ్నెన్సీ, ఈ వన్ ఇయర్లో we need we're planning to get pregnant. ఎంతమంది మీరు మీ ఇంట్లో వాళ్ళకి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీరు చెప్తున్నారు మీరు ప్లాన్ చేసుకోవాలి ప్రెగ్నెన్సీ అనే ప్రాసెస్లో ఎటువంటి తప్పు లేదు అనేది మీరు ఫస్ట్ డిసైడ్ అయితే అప్పుడు మీరు హ్యాపీగా అందరితో షేర్ చేసుకుంటారు. నిన్న నా దగ్గరికి ఒక ఆవిడ వచ్చారు. She was around forty six years. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అవి చూసుకుని she was very happy and she came to have a consultation with me. ఇక్కడ నా దగ్గరికి వచ్చి కలిసినప్పుడు ఆ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో భాగంగా, ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్మెంట్లో భాగంగా మెడికేషన్స్ ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి రండి, లేదా ఎవరో ఒకరిని జతకు తెచ్చుకోండి ఈ ప్రొసీజర్స్ ఇవన్నీ చేసుకునేటప్పుడు అని చెప్తే, నేను ఎవరికీ చెప్పలేదు, నేను ఎవరికన్నా చెప్పాలంటే I'm very hesitant, so నా నా ఒక్కదాన్ని నా అంతటికి నేను వస్తాను, నా వరకే ట్రీట్మెంట్ చేయండి అని చెప్తున్నారు. సో ఇక్కడే మనకి ఫస్ట్ స్టెప్ ఆఫ్ ఫెయిల్యూర్ అక్కడ స్టార్ట్ అవుతుంది. మనం చేసే ప్రాసెస్ కరెక్ట్ కాదేమో, తప్పేమో అని మన మనసులో మనం అనుకున్నప్పుడు మనం ఒక అడుగు వెనక్కి వేసేస్తున్నాం. సో అక్కడే ఫెయిల్యూర్ స్టార్ట్ అయిపోతుంది మీకు. సో మీరు చేసే ప్రాసెస్, మీరు చేయించుకునే ప్రాసెస్ మీకు కరెక్ట్ అని మీకు నమ్మినప్పుడు దాన్ని మీ హస్బెండ్తో కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, మీ ఇన్లాస్తో కానీ చెప్పినప్పుడు వాళ్ళు ఇచ్చే సపోర్ట్తో మీరు ఇంకో మెట్టు ముందుకు ఎక్కగలుగుతారు. సో అక్కడ మీరు గోల్ రీచ్ అవటానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఈ రకంగా అండర్ షేరింగ్, షేర్ చేసుకోవటం అనేది తక్కువగా చేసుకుంటూ ఉంటారు. స్మోకింగ్ ఆపేయాలనుకుంటున్నాం, ఆల్కహాల్ తాగటం మానేయాలనుకుంటున్నాం, మనసులో అనుకున్నారు, ఫ్రెండ్స్తో చెప్పారా, ఇంట్లో వైఫ్కి చెప్పారా? They will be the most happiest people if you say we're stopping. మీకు సపోర్ట్ చేస్తారు. సో మీరు ఎప్పుడైనా సరే మీ రెజల్యూషన్ కానీ ఈ ఇయర్లో మనం ఈ పని చేద్దాము అని మీరు ఒక గోల్ సెట్ చేసుకున్నప్పుడు ఆ అవుట్కమ్ ఏంటి, ఆ రిజల్ట్ ఏంటి, అది లేకపోతే ఎలా అనే బాధ తపన కన్నా కూడా ఫస్ట్ దాన్ని మనం ఎలా అధిగమించాలి, చిన్న చిన్న స్టెప్స్ ఎక్కుతూ ముందుకెళ్ళాలి. సో మీ గోల్ రీచ్ అవటానికి కావాల్సిన ప్రాసెస్ని చిన్న పార్ట్స్గా డివైడ్ చేసుకుని మనం ఒక్కొక్క స్టెప్ని మనం daily basis, weekly basis, monthly basis మనం ఎంత రీచ్ అయ్యాము, ఏం చేసాము అనే ప్రాసెస్ ప్రకారంగా మనం దాన్ని ఒక్కొక్కటి టిక్ పెట్టుకుంటా ముందుకెళ్ళటానికి ట్రై చేయండి. And most importantly you should focus and చిన్న చిన్న గోల్స్ పెట్టుకోవాలి. అన్రియలిస్టిక్గా పెట్టుకోకుండా చిన్న చిన్నగా పెట్టుకోవటానికి చే ప్రయత్నం చేయండి. అండ్ మీ యొక్క గోల్ ఏదైనా ఉండనివ్వండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఒక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నాము, ఒక ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వెళ్తున్నాము. జనరల్గా నా దగ్గరికి వచ్చినప్పుడు ఎన్ని ఇయర్స్ ఆఫ్ మ్యారేజ్ అయింది, ఎంత ప్రయత్నం చేశారు, ఏ రకంగా చూసుకో ప్రయత్నం చేశారు, న్యాచురల్గా ట్రై చేశారా, ఐయుఐగా ట్రై చేశారా, ఇవన్నీ పరిగణలోకి తీసుకుని మీ ప్రాబ్లం ఏంటి అనేది అడ్రస్ చేసి ఈ వన్ టూ త్రీ మంత్స్ న్యాచురల్గా ట్రై చేయండి, నెక్స్ట్ త్రీ మంత్స్ ఈ ప్రాసెస్ చేద్దాము, ఇంకో టూ మంత్స్ మెడికేషన్స్, ఇట్లా ఐవీఎఫ్ ఇక్కడ అవ్వకపోతే దీనికి వెళ్దాం. ఒక ప్లాన్ అనేది జనరల్గా యాజ్ అ డాక్టర్ నేను ఇస్తూ ఉంటాను. సో ఒకవేళ ఐవీఎఫ్కి వెళ్ళాలి అనుకుంటున్నా కూడా one or two months natural process, dietary changes అన్ని చిన్న చిన్న గోల్స్ లాగా డివైడ్ చేసుకుని మనం అవన్నీ అచీవ్ చేసినాక మెయిన్ ట్రీట్మెంట్కి వెళ్తాం జరిగింది. సో ఎప్పుడైనా కూడా ప్రెగ్నెన్సీ ప్లానింగ్ అనేది years together, two years, three years, four years అట్లా మీరు ప్రొలాంగ్ చేసుకోవద్దు. Within one and half year maximum me fertility జర్నీని పూర్తి చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ఇంకో వన్ ఇయర్ ఆగుదాం, ఇంకో టూ ఇయర్స్ ఆగుదాం, ఇట్లా డిలే చేసుకోమాకండి. క్లుప్తంగా మీరు చేయకూడని త్రీ మిస్టేక్స్ మీరు మీ new year resolutions కానీ గోల్స్ కానీ చేసుకుంటున్నప్పుడు ఆ మిస్టేక్స్ ఏంటంటే ఫోకస్ గోల్ మీద, అంటే మనం ఏం అవుదాము, ఏం చేద్దాము, ప్రెగ్నెన్సీ రావాలి, వెయిట్ తగ్గాలి, ఆ గోల్ మీద కాన్సన్ట్రేట్ చేయటం కన్నా దాన్ని ఎలా చేయాలి అనే ప్రాసెస్ మీద మీరు ఎక్కువగా దృష్టి పెట్టడం మంచిది. రెండోది, ఆ గోల్ చేయటానికి రీచ్ అవ్వటానికి చేసే ప్రాసెస్ రియలిస్టిక్గా ఉండాలి. అంటే మనం చిన్న చిన్న అంటే ఎక్కువ ఆశపడిపోయి ఎక్కువ హై గోల్స్ లాగా, హై రెజల్యూషన్స్ లాగా ఎక్కువ వెయిట్ తగ్గిపోవాలి అట్లా కాకుండా చిన్నగా స్మాల్ పార్ట్స్ లాగా పెట్టుకోండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే షేర్ చేసుకోండి అందరికీ, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. మీరు అనుకుంటున్న రిజల్యూషన్ మీకు కరెక్ట్ అనిపిస్తే మీరు దాన్ని సీక్రెట్గా పెట్టుకోవద్దు. అందరికీ షేర్ చేసుకోవటం వలన మీకు ఆ సపోర్ట్తో, వాళ్ళు ఇచ్చే సపోర్ట్తో మీరు ఆ స్టెప్స్ ఎక్కి ఆ గోల్ వరకు రీచ్ అవటానికి హెల్ప్ అవుతుంది. నేను doctor Sujatha Vellanki. I hope you like this video.